Praise lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్యాంశము ఏంటి అంటే, నీవు దేవునికి విలువైన వ్యక్తివి. నీవు దేవునికి విలువైన వ్యక్తివి. వాక్య భాగము మనము చూసినట్లయితే ఆది కాండము 9వ అధ్యాయము మొదటి 7 వచనాలు మనము వాక్య భాగము చదువుకొనవచ్చు. ఆది కాండము 9వ అధ్యాయము మొదటి 7 వచనములో, జల ప్రళయము గతించిన తర్వాత నోవాహు యొక్క కుటుంబము మాత్రమే మిగిలి ఉన్నట్టుగా మనకు తెలుసు. జల ప్రళయము తర్వాత నోవాహు కుటుంబము మాత్రమే నిలిచి ఉన్నట్టుగా మనకి తెలుసు. అయితే దేవుడు నోవాహు కుటుంబాన్ని ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. నోవాహు యొక్క కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. మీరు ఫలించి అభివృద్ధి పొందుడని వారిని దీవించినట్లుగా చూస్తున్నాము. మీరు ఫలించి అభివృద్ధి పొందుడని వారిని దీవించినట్టుగా మనము చూస్తున్నాము. ఇది మొదటిసారిగా మీరు ఫలించి అభివృద్ధి చెందుడి అని మొదటిసారిగా దేవుడు ఆదాము అవ్వలకిచ్చినటువంటి వాగ్దానమై ఉంటుంది. ఇది మొదటిసారిగా ఆదాము అవ్వలకిచ్చినటువంటి వాగ్దానమై ఉంటుంది. తిరిగి ఇదే దీవెనను, ఇదే వాగ్దానాన్ని దేవుడు నోవాహు యొక్క కుటుంబానికి కూడా ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. ఇదే వాగ్దానాన్ని దేవుడు నోవాహు కుటుంబానికి కూడా ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. ఎందుకంటే దేవుడు మారని దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు మారని దేవుడై ఉంటున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు. వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. మానవుణ్ణి దేవుడు ఏ విధంగా దీవించాడు అనేది మనము వాక్య భాగంలో చూద్దాము. మానవులను దేవుడు ఏ విధంగా దీవించాడు అనేది మనము వాక్య భాగంలో చూద్దాము. మొదటిగా చూసినట్లయితే మనము ఆది కాండము 9వ అధ్యాయము 2వ వచనము, మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగుకును, సముద్రపు చేపలన్నిటికీ కలుగును, అది మీ చేతికి అప్పగింపబడి ఉన్నది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆది కాండము 9వ అధ్యాయము 2వ వచనములో దేవుడు అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులు అన్నిటి కూడా, నేల మీద ప్రాకు ప్రతి పురుగుకు, అదేవిధంగా సముద్రంలో ఉన్నటువంటి చేపలన్నిటికీ అన్నిటినీ కూడా మీకు అప్పగించి ఉన్నానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడు మనుషులకు అధికారాన్ని ఇచ్చాడు. మానవునికి దేవుడు అధికారం ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుడు మానవులకు అధికారము ఇచ్చాడు. అన్నిటి మీద, అన్నిటి మీద అంటే అడవి జంతువుల మీద, పక్షుల మీద, నేల మీద ప్రాకు పురుగుల మీద, సముద్రంలో ఉన్నటువంటి చేపలన్నిటి మీద కూడా దేవుడు మానవునికి పూర్తి అధికారాన్ని ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ప్రారంభంలో కూడా, ఆదికాండము ప్రారంభంలో కూడా ఇదే మాటను దేవుడు చెప్పాడు ఆదాముకి హవ్వకు. ఇదే మాటను దేవుడు ఆదాము హవ్వలకు కూడా చెప్పాడు. కానీ ఆదాము హవ్వలు పాపము చేయుట బట్టి దాన్ని వారు కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆదాము హవ్వలు పాపము చేయటము బట్టి వారు దీనిని కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. కానీ కృప కలిగిన దేవుడు, కృప కలిగినటువంటి మన దేవుడు, ప్రేమ కలిగినటువంటి మన దేవుడు తిరిగి మరలా మానవునికి అధికారాన్ని ఇస్తున్నాడు. తిరిగి మానవులకు అధికారాన్ని ఇచ్చినట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. కీర్తన 8వ అధ్యాయము 6, 7 వచనాల్లో కూడా మనము చూసినట్లయితే, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నాను, గొర్రెలన్నిటినీ ఎడ్లన్నిటినీ వాని పాదముల కింద నీవు ఉంచి ఉన్నావని వాక్యము సెలవిస్తుంది. దేవుడు సమస్తము మీద, అడవి జంతువుల మీద, పక్షుల మీద, పురుగుల మీద, సముద్రంలో ఉన్నటువంటి చేపలన్నిటి మీద, మనం చేస్తున్నటువంటి చేతి పనులన్నిటి మీద కూడా మనకు అధికారాన్ని ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. గొర్రెలన్నిట్ల మీద, ఎడ్లన్నిట్ల మీద కూడా దేవుడు మనకి అధికారాన్ని ఇచ్చినట్టుగా వాక్య భాగంలో సెలవిస్తున్నాడు. దేవుడు మనకు అధికారాన్ని ఇచ్చాడు. దేవుడు మనకి మొదటిగా చూసినట్లయితే అధికారాన్ని ఇచ్చాడు. రెండవదిగా మనము చూసినట్లయితే ఆదికాండము 9వ అధ్యాయము 3వ వచనము చూసినట్లయితే, ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగునని వాక్యము సెలవిస్తుంది. దేవుడు అధికారాన్ని ఇచ్చాడు అన్నిటి మీద మానవునికి. అదేవిధంగా ఆహారాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ దేవుడు సమస్త చరముల మీద మీకు ఆహారమగును అంటున్నాడు. ప్రాణము కలిగిన సమస్త చరములు మీకు ఆహారమగునని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అధికారాన్ని ఇచ్చాడు దేవుడు. అదేవిధంగా ఆహారాన్ని కూడా మనకి ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు, ఇచ్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుడు ఆహారాన్ని ఇచ్చి పోషించేటువంటి దేవుడై ఉంటున్నాడు మనల్ని. దేవుడు మనల్ని ఆహారాన్ని ఇచ్చి పోషించే దేవుడై ఉంటున్నాడు. ఆయన యొక్క గుప్పిలి విప్పుతేనే మనము తృప్తిపరచబడగలము. దేవుని యొక్క గుప్పిలి మనం ఎప్పుడైతే విప్పుతారో అప్పుడే మనము తృప్తి పరచబడగలుగుతాము. దేవుడు మనల్ని ఆహారాన్ని ఇచ్చి ఆశీర్వదించి పోషించే దేవుడై ఉంటున్నాడు. తన యొక్క గుప్పిలిని విప్పి మనల్ని తృప్తిపరిచేటువంటి దేవుడై ఉంటున్నాడు. మానవులను మాత్రమే కాకుండా, దేవుడు మానవులను మాత్రమే కాకుండా కాకులకు కూడా ఆహారాన్ని ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. మానవులతో పాటు కాకులకు కూడా ఆహారాన్ని ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. కీర్తనలు 145వ అధ్యాయము మనము 15, 16వ వచనము చూసినట్లయితే, సర్వజీవులు కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారము ఇచ్చుదువు అని వాక్యము సెలవిస్తుంది. నీవు నీ గుప్పులి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావని వాక్యము సెలవిస్తుంది. సర్వ జీవులు అందరూ కూడా కన్నులు దేవుని వైపు చూచుచున్నవంట, దేవుని వైపు చూచుచున్నవి. తగిన కాలమందు దేవుడు అందరికీ కూడా ఆహారం ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. తన గుప్పులు విప్పి అందరినీ కూడా తృప్తిపరిచే దేవుడై ఉంటున్నాడు. మొదటిగా చూసినట్లయితే అధికారాన్ని ఇచ్చాడు. రెండవదిగా చూసినట్లయితే ఆహారాన్ని కూడా ఇచ్చాడు దేవుడు. మూడవదిగా చూసినట్లయితే మనము ఆది కాండము 9వ అధ్యాయము చూసినట్లయితే మీరు ఫలించి అభివృద్ధి నొందుడి అంటున్నాడు దేవుడు. 7వ వచనంలో మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. మనము అభివృద్ధి చెందాలని దేవుని యొక్క ఆశ అయి ఉంటుంది. మనము అభివృద్ధి చెందాలని దేవుని యొక్క ఆశ అయి ఉంటుంది. భౌతికంగా మనము అభివృద్ధి చెందాలి, అదేవిధంగా ఆత్మీయంగా కూడా మనము అభివృద్ధి చెందాలి, కుటుంబ పరంగా కూడా మరి మనము అభివృద్ధి చెందాలని, అన్ని విషయములలో కూడా మనము అభివృద్ధి చెందాలని దేవుని యొక్క ఆశ అయి ఉంటుంది. మీరు ఫలించి అభివృద్ధి పొందుడని దేవుడు మనకి వాగ్దానము చేసి ఉన్నాడు. మనం ఈ లోకంలో అభివృద్ధి చెందాలి. భౌతికంగా, ఆత్మీయంగా, కుటుంబ పరంగా అన్ని విషయాలలో మనము అభివృద్ధి చెందాలని దేవుని యొక్క ఆశ అయి ఉంటుంది. దేవుడు మానవునికి మొదటిగా అధికారాన్ని ఇచ్చాడు, రెండవదిగా ఆహారాన్ని ఇచ్చాడు, మూడవదిగా చూసినట్లయితే అభివృద్ధిని కూడా ఇచ్చి ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. అధికారం ఇచ్చి ఆహారము ఇచ్చాడు, అభివృద్ధిని కూడా అభివృద్ధి చెందమని కూడా మనతో చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. ఎందుకు దేవుడు ఆ విధంగా చెప్పి ఉన్నాడు అంటే మనము దేవుని దృష్టిలో విలువ కలిగినటువంటి వారమై ఉంటున్నాము. మనము దేవుని దృష్టిలో విలువ కలిగినటువంటి వారమై ఉంటున్నాము. ఎందుకు ఇంత విలువ మనకు కలిగింది అంటే మనము ఆయన యొక్క స్వరూపంలో చేయబడినటువంటి వారము. మనము దేవుని దృష్టిలో విలువ కలిగినటువంటి వారమై ఉంటున్నాము. ఎందుకు విలువ కలిగినటువంటి వారమై ఉన్నాము అంటే మనము దేవుని యొక్క స్వరూపంలో చేయబడ్డామని ఆదికాండము 9వ అధ్యాయము 6వ వచనంలో మనకి వాక్యము సెలవిస్తుంది. మనము విలువ కలిగినటువంటి వారము దేవుని దృష్టిలో, ఎందుకంటే ఆయన స్వరూపంలో మనము చేయబడ్డాము కనుక దేవుడు అందుకని మనకి అధికారాన్ని ఇచ్చాడు. మనం కోల్పోయిన అధికారాన్ని తిరిగి మనకి ఇచ్చాడు, ఆహారాన్ని ఇచ్చాడు, అభివృద్ధి చెందమని మనకి వాగ్దానము చేశాడు దేవుడు. మనం మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనము మనము చూసినట్లయితే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తువు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా అని వాక్యము సెలవిస్తుంది. ఆకాశ పక్షులు అవి విత్తువు కోయవు, కానీ అవి కొట్లలో కూర్చుకొనవు, కానీ వాటిని పోషించుచున్న దేవుడు. వాటికంటే మీరు శ్రేష్టమైనటువంటి వారు కారా అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని దృష్టిలో మనము శ్రేష్టమైనటువంటి వారమై ఉంటున్నాము. దేవుని దృష్టిలో మనము విలువ కలిగినటువంటి వారమై ఉంటున్నాము. ఎందుకంటే ఆయన స్వరూపంలో మనము చేయబడ్డాము కనుక దేవుడు తన అధికారాన్ని మనకి ఇచ్చాడు, ఆహారాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాకుండా అభివృద్ధి చెందమని మనల్ని ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. నీవు మనము జీవిస్తున్నటువంటి జీవితము విలువైనదిగా దేవుడు మనల్ని చేసి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మనము జీవిస్తున్నటువంటి జీవితము నిన్ను విలువైన వాడిగా దేవుడు ఎంచడము బట్టి కలిగినది. మనం యొక్క జీవించేటువంటి జీవితము మనల్ని దేవుడు విలువైన వారిగా ఎంచడము వలన కలిగినటువంటిదై ఉంటుంది. అదేవిధంగా నీవు ఆయన స్వరూపంలో చేయబడ్డావు కనుక, నీవు దేవుని స్వరూపంలో చేయబడ్డావు కనుక నీవు ఆకాశ పక్షుల కంటే శ్రేష్టమైనటువంటి వారుగా ఉన్నారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనల్ని విలువ కలిగినటువంటి వారంగా, అదేవిధంగా శ్రేష్టమైనటువంటి వారుగా దేవుడు చేసి ఉన్నాడు. చేసి అంత మాత్రమే అధికారం ఇచ్చాడు, ఆహారాన్ని ఇచ్చాడు, అభివృద్ధిని ఇచ్చాడు. కాబట్టి మనము దేవుడు మనల్ని విలువైనటువంటి వారిగా, శ్రేష్టమైనటువంటి వారిగా మనల్ని చేసి ఉన్నాడు కనుక దేవుణ్ణి మనము నిత్యము కూడా స్తుతించబద్ధులమై ఉన్నాము. కేవలము మనము దేవుణ్ణి స్తుతించేటువంటి వారంగా ఉండాలి. దేవుణ్ణి మాత్రమే స్తుతి చెల్లించేటువంటి వారంగా మనము ఉండాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రతి వనరును బట్టి, ప్రతి యొక్క మన యొక్క ప్రతి కోరికను బట్టి, ఆశను బట్టి, మనకిచ్చినటువంటి ప్రతి వస్తువును బట్టి కూడా, ఆశీర్వాదాన్ని బట్టి కూడా దేవుణ్ణి మనము స్తుతించేటువంటి వారంగా ఉండాలి. దేవుడు మనల్ని విలువ కలిగినటువంటి వారుగా చేసి ఉన్నాడు, శ్రేష్టమైనటువంటి వారుగా చేసి ఉన్నాడు. ఎందుకంటే దేవుడు తన స్వరూపంలో మనల్ని చేసి ఉన్నాడు. మనము విలువ కలిగినటువంటి వారము కనుక దేవుడు అధికారాన్ని ఇచ్చి, ఆహారాన్ని ఇచ్చి, అంత మాత్రమే అభివృద్ధి చెందుమని ఆశీర్వదించినటువంటి దేవుణ్ణి మనము నిత్యము స్తుతించేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండునట్లుగా దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.